MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఆనంద భారతి మున్సిపల్ హై స్కూల్లో విద్యార్థులకు ప్రేరణ తరగతులు ఎంపీజే కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో రాజీవ్ గాంధీ మున్సిపల్ హై స్కూల్ నందు 9, 10వ తరగతి విద్యార్థులకు ప్రేరణ, వ్యక్తిత్వ వికాసం అంశాలపై ప్రముఖ మోటివేటర్ అబ్దుల్ అజీజ్ చే ఒక గంటకు పైగా శిక్షణ తరగతులు నిర్వహించబడ్డాయి. ప్రేరణ తరగతిలో విషయాలపై చర్చ జరిగింది. విద్యలో ఏకాగ్రత, చదువులకు ప్రాముఖ్యత ఇవ్వడం, మన భవిష్యత్తును ఉజ్వలంగా మార్చుకోవడానికి ఎలా ప్లాన్ చేసుకోవాలి, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలను గౌరవించడం, మనం ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి, ముఖ్యంగా విద్యార్థులు గొప్ప వ్యక్తులు ఉదాహరణలు, వారి జీవితం, వారు మన దేశ భారతదేశాన్ని అభివృద్ధి చేయడానికి ఎలా సహాయపడ్డారో కూడా చెప్పడం. ఈ కార్యక్రమంలో మొత్తం 400 మంది విద్యార్థులకు శిక్షణ ఇవ్వబడింది. ఈ కార్యక్రమంలో ఎంపీజే జిల్లా అధ్యక్షులు ఎండి హలీం అధ్యక్షత వహించగా, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జె సుబ్బలక్ష్మి ముఖ్య అతిథిగా, ప్రత్యేక అతిథిగా ఎండి అబ్దుల్ అజీజ్, గౌరవ అతిథిగా school management committee chairperson Swathi, ఇతర సభ్యులు, పాఠశాల ఉపాధ్యాయులు, ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే జిల్లా అధ్యక్షులు MD Haleem, general secretary MD Usman Shabbir Hussain, Abdullah, CH Girija, Nooruddin, Ramani, Prabhakar తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా. డాక్టరా, డాక్టరా? ఏ వృత్తి మంచిది? టీచర్. ఇంకా? పోలీస్ కంటే మంచిది. The best noble profession in this world is first teacher. ఏమి ఆశించకుండగా చాలా మంది బతుకులు బాగా చేయడానికి ఎవరు ముందు వస్తారు? టీచర్స్. పోలీస్ రాడు. ప్రాబ్లం ఉంటేనే పోలీస్ వస్తాడు. ఆ పోలీస్కి తయారు చేసేవాడు కూడా ఎవడు? టీచర్. ఆ లాయర్కి తయారు చేసేవాడు ఎవడు? టీచర్. అన్నట్టు టీచర్స్ మీరు రెస్పెక్ట్ ఇవ్వకుండా గోడలు దూకుతున్నారని తెలిసింది. Is it good or bad? Bad or very bad? Very very bad. Too bad అంటారు ఇంగ్లీష్లో. Is it very hot or too hot? ఏది కరెక్ట్ ఇంగ్లీష్? చాలా వేడిగా ఉంది బయట. It is very హాటా, it is too హాటా? Very అంటే తప్పు, it is too hot. ఇవే కాంపిటేటివ్ ఇంగ్లీష్. 10th class బాగా నేర్చుకుంటే adverbs, adjectives, noun, pronoun, verb, main verb, help verb ఇవన్నీ బాగా నేర్చుకుంటే ఏమొస్తాయి? ఎగ్జామ్స్ క్లియర్ చేస్తారు. 10th క్లాస్లో స్టేట్ ఫస్ట్ వచ్చిన స్టూడెంట్కి డైరెక్ట్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్, క్లరికల్ క్యాడర్. 5 ఇయర్స్లో శాలరీ 1 ల్యాక్. అంత ఫాస్ట్గా గ్రో అవుతుంది ఎస్బీఐలో. హలీం సార్ మొన్న పైడా కాలేజ్లో డిఎస్సి ఎగ్జామ్కి ముగ్గురు ప్రిపేర్ అవ్వారు. వాళ్ళు ఎక్కడెక్కడ కోచింగ్ తీసుకున్నారు. ఒక ఆయన తెలుగు మేడం, ఇద్దరేమో ఇంగ్లీష్. ఆ Telugu teacher she prepared for English. వాళ్ళు ఇద్దరు నా దగ్గర వచ్చారు. లక్కీగా 3 డేస్ ఉందాను ఎగ్జామ్ ముందు. They were telling me, మీరు చెప్పిన మోడల్స్ కానీ క్వశ్చన్స్లో 80% పేపర్ వచ్చేసింది అన్నారు. Both got within top 6 in the merit for DSC.
Both are posted. Paida degree కాలేజ్లో వాళ్ళ salary only 13,000, 12,500, hardly 26, 27 years age. Very first attempt they have crack the DSC under my guidance. నేను వాళ్ళకి ఇచ్చిన టైం జస్ట్ 3 డేస్. ఒక 28 lakhs plus స్టూడెంట్స్కి ట్రైన్ చేస్తున్నాను ఇండియాలో, అబ్రాడ్లో, చాలా స్కిల్స్లో, ఐటీలోని, ఇంగ్లీష్లో, కాంపిటేటివ్లో. మీకున్న టీచర్.
మీ సభ్యులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ద్వారా మిమ్మల్ని మోటివేట్ చేయడానికి వచ్చినటువంటి ప్రముఖ మోటివేటర్ ఎండి అబ్దుల్ అజీజ్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో అలాగే మన కమిటీ చైర్మన్ గారు స్వాతి గారు. మనకి ఒక స్కూల్కి ఒక కమిటీ ఉంటుంది, మీకు అందరికీ తెలుసు. కమిటీకి చైర్మన్గా స్వాతి గారు ఉన్నారు, వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థుల కోసం ఈ క్లాస్ని అరేంజ్ చేయడం జరిగింది. మీరందరూ కూడా పరీక్షల మీద దృష్టి పెట్టాలి, చదువుకోవాలనే ఒక ఆలోచన మీకు రావాలి. చాలామంది చాలా టేక్ it easy అన్నట్టుగా ఉన్నారు. పరీక్షల సమయం దగ్గర పడుతుంది, మార్చిలో ఎగ్జామ్స్ టైం టేబుల్ కూడా వచ్చింది. సో కాకపోతే మనకి ఇంకా టైం ఉంది. సరైన సమయంలోనే మనం సరి అయిన నిర్ణయాలు తీసుకోవాలి. సో నేను కరెక్ట్ టైంలోనే డెసిషన్ తీసుకున్నానని నేను అనుకుంటున్నాను. ఇంకా మనకి మార్చి అంటే నవంబర్ అయిపోతుంది, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, 4 మంత్స్ ఎలాగైనా సరే చాలా ఎక్కువ సమయం ఉంది. ఈ సమయాన్ని మీరు ఖచ్చితంగా మీ చదువు మీద మళ్ళించి చక్కగా శ్రద్ధగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యి స్కూల్ నుంచి బయటకు వెళ్ళాలనేది హెచ్ఎంగా నాది, అలాగే మన టీచర్స్ అందరి కోరిక. So
Don't have anything in hand, leave it free. బాగా రబ్ చేయండి మేడం, అదిరిపోద్ది ఎగ్జాంపుల్. బాగా, ప్లీజ్, వెరీ హార్డ్. ఇంకా సబాష్, ఇంకా మీ బుగ్గలకి టచ్ చేయండి. ఏమర్థమైంది? మీరు ఎంత హీట్ ప్రొడ్యూస్ చేశారో, మీరు వర్క్ చేసి అదంతా మీకు వచ్చిందా? ఇది ఆన్సర్. చెప్పండి, వచ్చిందా రాలేదా? రాదు. ఓన్లీ 33% మీ ఎఫర్టే వచ్చింది ఇక్కడ. 100 మైనస్ 33 ఎంత?
చెప్పాలి. 77.
ఈయన కార్పొరేట్ ప్రొఫెషనల్గా corporate soft skills trainer, IT సెక్టార్లోను, ITES సెక్టార్లోను, education సెక్టార్లోను, training and placement సెక్టార్లోను, manufacturing సెక్టార్లోను, administrating సెక్టార్లోను మంచి 30 సంవత్సరాల అనుభవం ఉన్న ఒక గ్రేట్ మోటివేటర్. క్యాంపస్ రిక్రూట్మెంట్, చదువు అయిన తర్వాత ఇంజనీరింగ్, మెడికల్ వాళ్ళకి తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూస్ అని పెడుతుంటారు కంపెనీ వాళ్ళు. పెట్టినప్పుడు అందులో కూడా ఈయన దగ్గర ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా అందరూ మ్యాక్సిమం సెలెక్ట్ అయిన వాళ్ళే. అటువంటి దాంట్లో కూడా ఆయన 20 సంవత్సరాల అనుభవం ఉంది. రాష్ట్ర స్థాయిలోను జాతీయ స్థాయిలోను కూడా మంచి అవార్డు గ్రహీత. మరి ఇటువంటి వ్యక్తి మీద ఎదురుగుండా రావడం అనేది నిజంగా చాలా సంతోషకరం. మరి ఇప్పుడు
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.